ఓం గంగణవతేనమా ఐం సరస్వత్యే నమా శివాయు గురువే నమ జయ గురు యా యాదేవీ సర్వూతీషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్ నమస్తే నమ జయ గురు నమ నమా ఆపదరం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయోజన్మాం శ్రీరామ రామ రామీ తీరమీ రమ మనోరమీ సహస్రనాంద తుల్యం రామ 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 జయ శ్రీరామ్ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ ఈ రోజున మనమంతా కూడా జూన్ నెల మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది విశ్లేషణ చేసుకుంటూ వేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఆర్థికమైన ఉన్నతి కలగడానికి అఖండమైన రాజయోగం కలగడానికి ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఉద్యోగం మార్పు కానీ స్థిరఐశ్వర్యం లభించడానికి కానీ విదేశంలో స్థిరత్వం లభించడానికి కానీ ఈ యొక్క వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా వ్యవసాయ రంగంలో వాళ్ళకి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి మరియు వ్యాపార రంగంలో వాళ్ళు అఖండమైన రాజ్యోకం సిద్ధించడానికి ధనాదాయం లక్ష్మీ లక్ష్మీకి యోగం కలగడానికి మహాలక్ష్మి అనుగ్రహం వల్ల అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే ప్రధానంగా జ్యేష్ఠమాసంలో ఒకటో తారీఖు రోజునే ప్రధానంగా శుక్రుడంతా కూడా ప్రధానంగా ఈ యొక్క మేషరాశులు సంచారం చేయడం గోచార రీత్యా శనీశ్వరుడంతా కూడా మీనరాశులు సంచారం చేయడం రాహు అంతా కూడా ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం చేయడం మరియు బూదాదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు జ్యేష్ఠమాసంలో ప్రధానంగా ఇరవై ఐదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే బుధాదిత్య యోగంలో బుధుడితో పాటు కలిసి ఉండడం కలియిక మరియు ఇక్కడ సింహరాశులంతా కూడా కూచకేతువులు అంతా కూడా ఏడవ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తూ ఉంది ఇటువంటి పరిష్కారాలంతా కూడా చూసుకోవడం విశేషంగా మీకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఇటువంటి పరిష్కారం అంతా కూడా చేసుకోవడం రాజయోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుందో చూసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మే నెల పదిహేనవ తారీఖు రోజున మిథున రాశుల గోచారం సంచారం చేసుకున్నారు బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కాలసప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఉంది కావున జ్యేష్ఠ మాసంలో మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు వీక్షణ మేరకు కలయిక మేరకు అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే అఖండ రాజ్యయోగానికి ఏ రాశిలో వాళ్ళకి విశేషంగా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల కానీ యజ్ఞాధికృతులు చేయడం వల్ల కానీ రాజయోగం సిద్ధిస్తుంది ధనాదాయం పెరగడానికి అవకాశం ఉంటుంది విపరీత రాజయోగంతో ఈ మాసంలో మీకంతా కూడా ఉద్యోగ మార్పు కలిగి ప్రమోషన్స్ లభించడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు విద్య ఉద్యోగం ఐశ్వర్యం కోసం ఎవరైతే కనుక ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో విద్య కోసం ప్రయత్నం చేసుకుంటారో మీకంతా కూడా విపరీత రాజయోగంతో మనోవాంఛాలంతా కూడా తిరగడానికి కోరిన కోరికలంతా కూడా తీరడానికి మంచి అవకాశాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరు ప్రధానంగా చేయాల్సింది ఏంటిదంటే గోమాత సేవ చేయడం వల్ల మంచి అవకాశాలంతా కూడా సిద్ధిస్తాయి మంచి రాజయోగం అంతా కూడా సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా మీరంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలి అంటే కనుక మీవి వ్యాపారస్థానంలో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర యంత్రాన్ని అంతా కూడా స్థాపన చేసుకోవడం వల్ల ఈశాన్య దిగ్భాగంలో కానీ ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ ఒక యంత్రాన్ని అంతా కూడా తీసుకునేసి లక్ష్మీకుబేరే యంత్రం అంతా కూడా తీసుకునేసి యంత్రానికి అంతా కూడా ప్రాణప్త్యక్ష చేసి యజ్ఞాతికృతలు చేసుకునే యంత్రం అంతా కూడా తెచ్చుకొని మీ వ్యాపారస్తులలో పెట్టుకోవడం వల్ల గణపతి విగ్రహాన్ని అంతా కూడా పెట్టుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది మేము చేసే లక్ష్మికు హోమ హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకంతా కూడా రాజయోగంతో ధనాదయం ధనప్రాప్తి కలిగి విపరీత రాజయోగంతో ఐశ్వర్య యోగమంతా అంతా కూడా సకాలంలో డబ్బు అంది నీ కష్టాలంతా కూడా తిరగడానికి అవకాశం ఉంటుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి జ్యేష్ఠ మాస ఫలితాలంతా కూడా విశేషంగా మాస ఫలితాల్లో ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో మేషాది ద్వాదశ వాళ్ళకి అంతా కూడా చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా చూద్దాం జయకుడు దత్తాత్రేయ వృషభ రాశి జాతకులకంతా కూడా జ్యేష్ఠమాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా విపరీత రాజయోగం కలగాలంటే ఏ ఒక గ్రహస్థితి అంతా కూడా యోగకరంగా ఉంటుందో తెలుసుకుందాం ప్రధానంగా శుక్రుడు యోగకరంగా ఉండాలి ఏ స్థానంలో అంతా కూడా శుక్రుడు మేషరాశిలో సంచారించడం మిశ్రమైన ఫలితాలను ఇస్తారు ఇక్కడ బుధాతి యోగంలో అంతా కూడా సూర్య భగవానుడు మరియు బుధుడంతా కూడా సంచారమంతా కూడా ఈ మాసంలో జరుగుతుంది కావున మీకంతా కూడా ఇక్కడ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ అంతా కూడా లభించడానికి అవకాశం ఉంటుంది మీరంతా కూడా ప్రభుత్వ రంగ అంతా కూడా మంచి అవకాశాలు లభించడానికి మీకంతా కూడా సూర్య భగవానుడు మరియు బుధుడు అనుగ్రహంతో వ్యాపారం అంతా కూడా విస్తారణ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా బుధగ్రహానికి గ్రహానికి మిత్రగ్రహం అంతా కూడా బుధాతి యుగంలో ఉంది కావున మీకంతా కూడా బుధగ్రహానికి వ్యక్తికరంగా పెసర్లు దానం చేసుకోవడం వల్ల విపరీత ధనం ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది మీరు ప్రధానంగా చూసుకుంటే గోమాత సేవలో పాల్గొన్న వాళ్ళకి తెలక పిండి ఆకురలంతా కూడా పెట్టడం వల్ల గోంగూరను సమర్పించడం వల్ల గ్రాసం అంతా కూడా సమర్పించడం వల్ల అఖండ రాజయోగం సిద్ధించడానికి ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది మహాలక్ష్మి యొక్క చరిత్ర అంతా కూడా వినండి ఈ యొక్క అమ్మవారి చరిత్ర ఏ రకంగా ఉంటుంది ప్రధానంగా మహాలక్ష్మి దేవి అంతా కూడా క్షీరసాగర మతంలో ఏ రకంగా ఆవిర్భావం జరిగింది క్షీరసాగర మంత్రం అంతా కూడా మహాలక్ష్మి ఆవిర్భావం ఏ రకంగా అనే ప్రవచనంలాగా కథలాగా అంతా కూడా వింటూ ఉండండి తద్వారా మీకంతా కూడా మహాలక్ష్మి కవచంగాని మహాలక్ష్మి సహస్రనామాలు కానీ నిత్యం ఇట్టు ఉండడం వల్ల చాంటింగ్ లాగా చేస్తూ ఉండడం వల్ల నిత్యం అంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం అంతా కూడా మీ ఇంటికి లభించి మీ వ్యాపారం అంతా కూడా అభివృద్ధి పథంలో కలవడానికి అవకాశం ఉంటుంది వ్యాపారస్తులంతా కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి వ్యవసాయదారులకు కూడా మంచి అవకాశాలు లభించి అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది ధనాదాయం పెరుగుతుంది సమయానికి డబ్బులు అందుతుంటాయి ఈ యొక్క శని రంగుల్లో వాళ్ళు విశేషం అంతా కూడా మంచి అవకాశాలు లభించడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే శుక్రవలం అంతా కూడా యోగకరంగా ఉంది ఈ మాసాంతంలో అంతా కూడా ప్రధానంగా ఇక్కడ ఏ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు మీకు శుభకరమైన వేలు కలగడానికి అవకాశం ఉంటుంది ఖర్చులు పెరిగినప్పటికీ కూడా శుక్రగ్రహానికి ప్రీతికరంగా బొబ్బరులు నానబెట్టేసి గోమాతకు సమర్పించడం వల్ల అఖండ ధన ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా మీరు అంతా కూడా తైలాభిషేకం యోకరంగా ఉంటుంది ప్రధానంగా అంగారకుడు ప్రీతికరంగా కేతుతో పాటు కలిసి ంతా కూడా నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల గణపతి ఆరాధన ఎవరైతే విశేషంగా చేసుకుంటున్నారో ప్రధానంగా ఉండ్రాళ్ళు నివేదన చేయడం వల్ల గణపతి మూలమంత్ర సహితంగా లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమంలో పలకడం వల్ల విఘ్నాలన్నీ కూడా తొలిపోయి ఈ యొక్క విశేషంగా అందరికీ అవకాశం లభించడానికి సినీ రంగుల వాళ్ళకి మంచి ఛాంతస్ అంతా కూడా రావడం మంచి ఐశ్వర్య ప్రాప్తి కలగడం లక్ష్మికి యోగం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది జయ గురు దాత్రేయాన్మ కుంభరాశి జాతకులకు విశేషంగా అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున జ్యేష్ఠ మాసంలో మీకు ఇంటి వంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి మేరకు చెప్తున్నాం కావున విశేషంగా జన్మజాతకమే ప్రధానంగా ఉంటుంది మీ యొక్క జాతకం అంతా కూడా జ్యోతిష్ పండితులతో చూపించి మీకంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల విపరీత ధనప్రాప్తి ధనయోగం ధనయోగం అంతా కూడా సిద్ధించి వ్యాపారం అంతా కూడా అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది పంచమస్త గురుయోగం అంతా కూడా ఉంది ఇక్కడ అంగారకుడు అంతా కూడా సప్తమ స్థానంలో కేతుతో పాటు కలిసి ఉండడం మరి రాశులు అంతా కూడా రాహుహ సంచారం చేయడం శ్రమతో కూడిన సంపాదనం చెప్పుకోవడం సకాలంలో ప్రాప్తి కలుగుతుంది పేరు ప్రఖ్యాతలు లభిస్తూ ఉంటాయి పంచమస్త గురుయోగం వల్ల గురు కటాక్షలు లభిస్తూ ఉంటుంది శుభకార్యాలు జరగడానికి అవకాశం ఉంది వివాహాది శుభకార్యాలు జరగడానికి మంచి యోగకరమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది భోగభాగ్యమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఏళ్ళ శని ప్రభావంలో ఉన్నారు కావున తైలాభిషేకం చేయించి చనీశ్వర్ ప్రీతికరంగా జపహోమాదే శాంతి కార్యక్రమాలు చేసుకోవడం ఇక శుక్రుడంతా కూడా కలత్రకారకుడు అవుతాడు కావున ప్రధానంగా శుక్రగ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా ఐశ్వర్యోగం కోసం అని చెప్పేసి సూక్త పారాయణ మరియు శుక్రగ్రహానికి ప్రీతికరంగా మరియు రాహువుకి ప్రీతికరంగా మరియు సప్తమాధిపతి సూర్యభగ ప్రీతికరంగా అంగారు కూడా ప్రీతికరంగా జప జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల లక్ష్మీ గణపతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అఖండమైన ప్రియప్రాప్తి కలుగుతుంది రాజయోగం తోటి ఆనందమైన జీవితం ఇచ్చడానికి మంచి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ఎవరైతే కనుక ఈ ఐదు గ్రహాలకంతా కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు నీకంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ విష్ బస్సు నామ సంవత్సరంలో గురు కటాక్షం వల్ల పంచమస్త గురుయోగం అంతా కూడా సిద్ధి అవకాశం ఉంటుంది మంచి ధన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది తద్వారా అంతా కూడా ఈ యొక్క జగన్మాత అనుగ్రహంతో శీఘ్ర కళ్యాణ యోగం అంతా కూడా యోగించడానికి ధనప్రాప్తి కలగడానికి అంతా కూడా అభివృద్ధి కలగడానికి ఉద్యోగ ప్రాప్తి కలగడానికి విదేశంలో ఐశ్వర్యం లభించడానికి విదేశంలో విద్య కోసం వెళ్ళిన వాళ్ళకి మంచి విద్య ప్రాప్తి కలగడానికి మరియు విదేశంలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి మంచి అవకాశాలు దించడానికి అవకాశం ఉంటుంది చండీ హోమాది కార్యక్రమాల్లో పాల్గొనండి దత్తాత్రేయ శాంతి పూజల్లో పాల్గొనడం వల్ల మంచి అవకాశాలు దిస్తాయి దత్తాత్రేయ స్వామివారి పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని గురుకటాక్షం లభిస్తుంది కావున ఈ పరిష్కారం అందరికీ కూడా చెప్తున్నాం జయ గురు దత్తాత్రేయ